Meerut నగరం మాల్ రోడ్కి దగ్గరగా ఒక బంగ్లా ఉంది. వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి కృతజ్ఞతలు. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ కావాలి. కొత్తగా వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా వీడియోలు వస్తూనే ఉంటాయి. జీపీ బ్లాక్ అని పిలిచే ఆ ప్రదేశం సాధారణంగా కనిపించినా లోపల జరిగే సంఘటనలు మన మనసును కదిలిస్తాయి. ఇది హాంటెడ్ ప్లేస్ అనే పేరు పొందడానికి కారణం అక్కడ జరిగే వింత వింత అనుభవాలే. ఒక రాత్రి అక్కడి నివాసులు భయంతో చూస్తూ నిలిచిపోయారు. బంగ్లా పైకప్పు మీద ఎరుపు రంగు చీర కట్టుకున్న ఒక మహిళ కనిపించింది. ఆమె జుట్టు వదిలేసి గాలిలో ఊగుతూ, కళ్లలో భయంకర కాంతి మెరుస్తూ ఎవరో అదృశ్య శక్తిగా కనిపించింది. ఒక్క క్షణంలో కనిపించి మళ్లీ మాయమైపోయింది. ఇంకో కథ, రాత్రిపూట లోపల నుంచి వెలుగులు వస్తాయని. జాగ్రత్తగా చూసిన వారు చెబుతారు, ఒక గదిలో కొవ్వొత్తి కాంతిలో నలుగురు పురుషులు కూర్చుని బీరు తాగుతూ ఉన్నారని. వారు ఎవరు, ఎలా వచ్చారు? ఎప్పుడూ తలుపులు మూసి ఉండే బంగ్లాలో ఆ దృశ్యం ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పటివరకు ఎవరికీ అర్థం కాలేదు. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదు, రాత్రి 12 గంటల తర్వాత ఆ బంగ్లా దగ్గరకి వెళ్లేవారు చెబుతారు, గిగిల్స్, ఎవరో మెల్లగా నవ్వుతున్నట్టుగా, తలుపులు కొట్టినట్టుగా చెవుల్లో వినిపిస్తుందని. కానీ దగ్గరికి వెళ్తే ఎవరూ ఉండరు. కొంతమంది యువకులు ధైర్యం చేసి లోపలికి వెళ్లారు. వాళ్లు తిరిగి వచ్చినప్పుడు వణుకుతూ ఒకటే మాట చెప్పారు, లోపల ఎవరో మా వెనుక నడుస్తున్నట్టు అనిపించింది, కానీ మేము వెనక్కి తిరిగితే ఎవరూ కనిపించలేదు. కొంతమంది చెబుతారు ఇవన్నీ ఊహలు మాత్రమే, పాత భవనం కూలిపోతున్న శబ్దాలు, గాలి, చీకట్లో కనిపించే షాడోలు. కానీ కొన్ని అనుభవాలు అంత తేలికగా విస్మరించలేం. జీపీ బ్లాక్ బంగ్లా Meerutలో ఇప్పటికీ భూత బంగ్లా అని అందరూ దూరంగా ఉండే ప్రదేశం. ఇక మీరే చెప్పండి, జీపీ బ్లాక్ హాంటెడ్ బంగలో నిజంగా ఆత్మలు తిరుగుతున్న ప్రదేశమా, లేక మన ఊహలు భయాన్ని సృష్టించాయా? సమాధానం ఇంకా రహస్యంగానే ఉంది.